పట్టణం ప్రజలకు విజ్ఞప్తి మనకు పదిహేడవ తేదీ అనగా సోమవారం బక్రీద్ అందరికీ ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు ఈ బక్రీద్ పండగ అందరూ కూడా సామరస్యంగా ఎటువంటి వివాదాలు లేకుండా హిందూ ముస్లిం అంతా ఐక్యతతో మతంలో ఏ విధంగా చేసుకుంటూ ఉన్నారో అదేవిధంగా జరుపుకోవడానికి అందరూ సహకరించాల అలాగే మనకు ప్రభుత్వ ఏదైతే గవర్నమెంట్ సుప్రీంకోర్టు కానీ ప్రభుత్వ ఆదేశాలు కలెక్టర్ గారు ఎస్పీ గారు మార్నింగ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేసినాను మున్సిపాలిటీ తరఫున ఈద్గాలు కానీ అక్కడ మసీదులు కానీ ఎక్కడైతే వాళ్ళకు అసౌకర్యం లేకుండా అక్కడ శానిటేషన్ కావచ్చు నీటి సరఫరాలో కానీ అక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడానికి కూడా మేము సంబంధించిన శాఖగా సిబ్బంది కూడా ఆదేశించడం జరిగింది అలాగే ముస్లిం సోదరులందరూ కూడా ఏదైతే నిషేధం అమల్లో ఉందో గోవాద నిషేధం అంటే ఆవులు నిషేధం అనేది గవర్నమెంట్ నిషేధం అమల్లో ఉంది కాబట్టి ఎక్కడ కూడా దయచేసి గోవాద జరకాండి ప్రభుత్వ ప్రకారం మీద ఏదైతే నిబంధనలు వాటి ప్రకారం అన్ని కూడా తినే వాళ్ళు కూడా ఆరోగ్య రీతి కానీ అనారోగ్య సమస్యలు రాకుండా ఎటువంటి యొక్క ఫుడ్ కంటాం దొరకకుండా మన ఉండాలి కాబట్టి ఫ్రెష్గా మంచి వాతావరణంలో ఉండే మాంసాన్ని ఏదైతే పేద ప్రజలకు పంచుతారో ఆ పంచే మాంసం కూడా నీట్గా ఉండేటట్టు ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలి అశుభ్ర అపరిశుభ్రమైన వాతావరణంలో లేకుండా చూసుకోండి ప్రజలు ఎన్ని కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఈ ఎన్నపాన్ని